ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నా పేరుతోటి జగన్మోహన్ రెడ్డి కొత్త రాజకీయానికి తెరలేపారు. ఇండియా కూటమి పక్షాలని తనకి మద్దతుగా రప్పించుకోగలిగారు. సమాజ్వాదీ పార్టీ నుంచి akhilesh yadav, శివసేన నుంచి సంజయ్ రౌత్, అలాగే ఇంకా చాలా పార్టీల నుంచి చాలామంది స్వయంగా వచ్చి జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలికారు. Aam Aadmi Party, Trinamool Congress, AIADMK, Indian Union Muslim League ఇట్లాంటి పార్టీలన్నీ వైసీపీకి నిన్న సపోర్టుగా వచ్చినాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద కేంద్రం విచారణ జరపాలని వీళ్ళలో కొందరు డిమాండ్ కూడా చేశారు. ఇన్ని పార్టీల నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి తన వద్దకి రప్పించుకోగలగడం అనేది ఒక విశేషం. వీళ్లల్లో దాదాపుగా అందరూ ఇండియా అలయన్స్లో భాగస్వాములు కావడం మరో విశేషం. ఈ వ్యవహారంలో జగన్ కోరిక మేరకే విజయసాయిరెడ్డి కీలక పాత్ర పోషించాడని చెప్పి భావిస్తున్నారు. జగన్ తన పార్టీ పెట్టిన తర్వాత కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ఎన్నడూ జాతీయ పార్టీలతోనే కాదు ప్రాంతీయ పార్టీలతో కూడా పెద్దగా సంబంధాలు నెలకొల్పుకోవాల. అందుకే ఆయన 2012లో సిబిఐ అరెస్ట్ చేసినప్పుడు కూడా ఏ పార్టీ స్పందించాల. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన మిగతా పార్టీలతోటి అంటీ ముట్టనట్టుగా ఉన్నాడు. బీజేపీతో అవగాహన ఉంటే చాలు అన్నట్టుగా వ్యవహరించాడు. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఇతర పార్టీల మద్దతు కోసం పాకులాడుతున్నాడు. దానికి కారణం మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత తాను రాజకీయంగా ఒంటరి అనే విషయాన్ని ఆయన గ్రహించడమే. తనకి తన పార్టీకి ఏమన్నా జరిగితే మాట్లాడేవాళ్ళు కూడా లేరనే విషయాన్ని జగన్ అర్థం చేసుకున్నాడు. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక బీజేపీ ఇక తనకు అండగా ఉండేటువంటి అవకాశం లేదు అని చెప్పి తెలుసుకున్నాడు. ఎవరో ఒకరి అండ లేకపోతే పార్టీలో నాయకులు జారిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే చాలామంది నాయకులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే కిలారి రోసే లాంటి మాజీ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తున్నారు. పెద్దిరెడ్డి లాంటి మరికొంతమంది బీజేపీ వైపు చూస్తున్నారు అని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే జగన్ తన రాజకీయ పంధా మార్చుకోవడానికి సిద్ధపడ్డాడు. అయితే ఇందులో రిస్కులు లేకపోలేదు. ఇప్పటికే ఉన్న సిబిఐ ఈడీ కేసులతో పాటు వివేకానంద రెడ్డి హత్య కేసు ఈ దశలో కూడా జగన్ మెడకి చుట్టుకునేటువంటి అవకాశం ఉంది. ఇవి కాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లిక్కర్, ఇసుక, భూదందా ఇట్లాంటి అంశాల్లో దర్యాప్తు ఆల్రెడీ చేపట్టింది. ఈ ప్రభుత్వం ఇంకా కొత్తగా ఎన్ని కేసులు తవ్వి తీస్తుందో తెలియదు. అటువంటి పరిస్థితి వస్తే తనకు మద్దతు తెలిపేటువంటి పార్టీలు కావాలన్న విషయం జగన్కి ఇప్పుడు బోధపడింది. సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్, ఆప్, శివసేన లాంటి పార్టీలు ఏ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా వచ్చినాయి నిన్న ఢిల్లీ ధర్నాకి? ఈ పార్టీలన్నీ బీజేపీని వ్యతిరేకించే పార్టీలు. జగన్ని ఆదరించడానికి అదొక్కటే కారణం కాదు. రాజ్యసభలో జగన్ పార్టీకి 11 మంది ఎంపీలు ఉన్నారు. ముందు ముందు వీళ్ళు ముఖ్యమైన బిల్లుల్ని ఆమోదించే విషయంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని గనుక తమ వైపు తిప్పుకోగలిగితే బీజేపీకి పార్లమెంట్లో సమస్యలు క్రియేట్ చేయవచ్చు అనేది ఈ పార్టీల ఆలోచనగా కనిపిస్తోంది. అందుకే జగన్ నేపథ్యం ఏంటి, అతని మీద ఉన్న అవినీతి కేసులేంటి, జగన్ ఎందుకంత ఘోరంగా ఓడిపోయాడు మొన్నటి ఎన్నికల్లో లాంటి విషయాల్ని పట్టించుకోకుండా ఈ పార్టీలన్నీ కూడా వైసీపీకి మద్దతు పలికినాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు బీజేపీని వ్యతిరేకించడానికి సిద్ధపడతాడు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఈ మధ్యనే స్పీకర్గా ఓం బిర్లా ఎన్నిక విషయంలో కూడా బీజేపీకి అనుకూలంగానే వైసీపీ వ్యవహరించింది. దీనికి తోడు ఇండియా కూటమిలో అతిపెద్ద పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటో ఇప్పటిదాకా తెలియదు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే కూడా జగన్మోహన్ రెడ్డి ఆహ్వానం పంపాడు. కానీ ఆ పార్టీ స్పందించలేదని తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ మద్దతు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలోకి వెళ్ళలేడు. మొత్తంగా ఇండియా కూటమి వైపు మొగ్గు చూపడం అంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పొలిటికల్ రిస్క్ తీసుకున్నట్టే. రాజకీయంగా ఉక్కిరిబిక్కిరవుతున్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ రిస్క్ తీసుకున్నాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. akhilesh yadav, సంజయ్ రౌత్ వంటి వాళ్లతోటి జగన్మోహన్ రెడ్డి చేతులు కలపడాన్ని బీజేపీ ఏమాత్రం ఇష్టపడదు. బీజేపీ అనుగ్రహాన్ని పొందటానికి ఇప్పటికే విజయసాయిరెడ్డి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అయినా తాజా పరిణామాలతోటి బీజేపీతో వైసీపీకి దూరం పెరిగినట్టే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అపాయింట్మెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి ఇంకా ఢిల్లీలోనే ఉన్నాడు. అయితే ఆయన దర్శనం దొరికే అవకాశం లేదు అని సమాచారం. ఈ పరిణామం పట్ల టీడీపీ సంతోషంగానే ఉంది. రాజకీయ అవసరాల కోసం జగన్ పట్ల బీజేపీ ఎంతకాలం మెతక వైఖరి అవలంబించింది, ఇప్పుడు ఇక ఆ వైఖరి ఉండబోదు అని చెప్పి ఆ పార్టీ ఆశిస్తోంది. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక కేసులో జైలుకి వెళ్ళడం తథ్యం అని టీడీపీ నమ్ముతోంది. ఇండియా అలయన్స్లో చేరబోతున్నారా అనే ప్రశ్నకి నిన్న జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన సమాధానం ఇవ్వాల ఢిల్లీలో. కానీ మాటల్లో చెప్పకపోయినా చేతల్లో జగన్మోహన్ రెడ్డి ఉద్దేశాలు తెలుస్తున్నాయి. జగన్ గనుక ఇండియా అలయన్స్లో చేరటం జరిగితే ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ వాతావరణం మారుతుంది. కాంగ్రెస్ పార్టీ జగన్ విషయంలో ఎట్లాంటి వైఖరి అవలంబిస్తుంది అనే దాన్ని బట్టి ఏపీలో రాజకీయ పరిణామాలు ఉండబోతున్నాయి. ఇట్లా ఇండియా వైపు మొగ్గు చూపడంలో చాలా రిస్కులు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. ఉదాహరణకి ఆయనకి ఎంతో దగ్గర మిత్రుడైనటువంటి కేసీఆర్, ఆయన పార్టీ వాళ్ళు ఎవ్వరూ కూడా ఢిల్లీలో మరి జగన్మోహన్ రెడ్డి ధర్నాకి మద్దతు తెలపల. దానికి కారణాలు ఏమిటంటే ఇవాళ కేసీఆర్ బీజేపీకి కోపం తెప్పించడానికి ఇష్టపడడం వల్ల, దానికి కారణం ఆయన కుమార్తె కవిత జైల్లో ఉండటం. సో ఈ రకమైన సమస్యలు కూడా ఉంటాయి అనే విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ జగన్ విషయంలో ఎలాంటి వైఖరి అవలంబిస్తుంది అనే దాన్ని బట్టి ఏపీలో ముందు ముందు రాజకీయ పరిణామాలు ఉండబోతున్నాయి. లక్ష్మీ పార్వతి గారు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నాగార్జున యూనివర్సిటీలో లా డిపార్ట్మెంట్లో డీన్. ఈ అపాయింట్మెంట్స్ ఎప్పుడు జరిగినాయో, ఎట్లా జరిగినాయో ఎవ్వరికీ తెలియదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ నియామకాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. 3 ఏళ్ల క్రితమే లక్ష్మీ పార్వతి గారిని రీసెర్చ్ గైడ్గా అప్పటి Andhra university vice chancellor Prasad Reddy గారు నియమించారట. ఆవిడ అప్పటికే తెలుగు అకాడమీ చైర్పర్సన్గా నామినేట్ అయ్యారు. మరి ఆ పదవిలో ఉండగా రెండో పదవి ఎట్లా ఇచ్చారో తెలియదు. నిజానికి ఇట్లా బయట నుంచి ఎవరినైనా తీసుకొచ్చి ప్రొఫెసర్గా అపాయింట్ చేయడానికి యూనివర్సిటీ నిబంధనలు ఒప్పుకోవు. ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్ అని చెప్పి కొత్తగా ఒక సెంటర్ని ఏర్పాటు చేసి అందులో అప్పటి వీసీ ప్రసాద్ రెడ్డి గారు ఈ రకమైన షార్ట్ కట్ నియామకాలు చేశారంట. విజయవాడ కేంద్రంగా పనిచేసినటువంటి లక్ష్మీ పార్వతి గారు ఏ విధంగా పిహెచ్డి విద్యార్థులకి గైడెన్స్ ఇచ్చారో ఎవరికీ తెలియదు. అదేవిధంగా పొన్నవోలు గారి లా డిపార్ట్మెంట్ డీన్ పదవి గురించి కూడా ఎవరికీ తెలియదు. రాష్ట్రంలో ఎంతోమంది మహామహులైన లీగల్ ప్రొఫెషనల్స్, అకాడమిక్స్ ఉండగా పొన్నవోలు గారికి ఈ గౌరవం, ఈ పదవి ఎందుకు ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. రాష్ట్రంలో ఈ విధంగా ఎంతమందికి అనుచితంగా లబ్ధి చేకూర్చారో, పెద్ద పెద్ద పదవులు ఇచ్చారో పూర్తి జాబితా ఇప్పటికే బయటికి రాలేదు. కొత్త ప్రభుత్వం ఈ కూపీ లాగటానికి చాలా టైం పట్టేలా ఉంది.